నా పేరు నా తామర నూకమ్మ.
ఇది వణికిపోతుంది.
ఆయన మాకు మాకు ఈ ఎయిర్పోర్ట్లు మాకు వద్దు. మా తాతల ముందు తాతలు గడించిన భూములు మేము ఇవ్వము. మాకు ఎయిర్పోర్ట్లు వద్దు అయ్యా, మీకు దండాలు, మీకు దండాలు. మాకు ఆ ఎయిర్పోర్ట్లు మాకు వద్దు అని
చెప్పండి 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 చెప్పమ్మ.
నాయన. మేము చెట్లకు నీళ్ళు పోసి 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 మా బుర్రలు పట్టలేకపోయినాము. లేదు రెండు గంటలు లేచి కావిడితో నీళ్ళు మోసి గడ్డ నీళ్ళు మోసి మా ఇంత మొక్కలు చేసి మాకు ఇప్పటికి ఇచ్చేసినారా? మా కవులు కష్టం, మేము ముసలి మెట్టి వెళ్తాము కూలికి నాలుగు మేము ఎట్టి వెళ్తాము. మా కవులు రవి వేస్తే తిన్నోళ్ళు మేము కానీ మా ఇంట్లో వేసేయాలి. నా పిల్ల తల్లి కవులు వేస్తారు. మనవలు చిన్న మనవలు, ఆ మనవలు ఏడుస్తున్నారు. అమ్మ మనకి కలిపి వచ్చింది అనుకుని మరి ఏడ్చేస్తాం మేము కదా. మనవలు ఏడుస్తున్నారు, ఏడ్చేస్తాను. అలా అని లేదు, అవులు లేరు, ఆ పిల్లలు కవులు వేస్తారు. మా కవులు వేస్తారు చెప్పండి. ఆ దేశాలు దేశ ప్యాకెట్లో వెళ్ళిపోయినారు. అప్పుడు నా తుఫాన్ కానించి ఆ తుఫాన్కి ఎంత కష్టపడ్డామో ఎంత సుఖపడ్డామో మాకే తెలుసు ఆ కష్టాలు.
దాని మీదే బ్రతుకు తెరువు చేస్తూ జీవనోపాధి దాని మీదే గడుపుతున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాణత్యాగానికైనా సిద్ధం, కానీ ఈ ఎయిర్పోర్ట్కి అయితే భూములు ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వను కూడా. నా ప్రాణం పోయినా పర్లేదు, ప్రాణం తీసుకెళ్ళిపోయింది కానీ భూమి అయితే ఇవ్వను. అదేవిధంగా ఇక్కడ రైతాంగం మొత్తం కూడా ఏకదాటిగా ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఈ ఈ మేలగంగవాడ రాంపురం పంచాయతీ యావత్ జనాభా కూడా ఏకమై ఏకస్తులమై పోరాడడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you sir.
ఇక్కడ మేము మా ప్లేసులు అయితే ఇవ్వమండి. ఇప్పుడు తుఫాన్ అయ్యి తుఫాన్కి ఈ రోజు వరకు కూడా మేము తేలుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. అసలు కొంతమంది తిండికి లేని పరిస్థితి కూడా ఉంది. ఆ తుఫాను కూడా ఏం చేశారు, ఏదో కొంత కొంత తూతూ మంత్రంగా కొందరికి ఇచ్చారు. ఇంకా ఏడు వందల ఏడు వేల మంది రైతులకి ఇంకా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పటికే వాళ్ళు ఏంటంటే పూర్తిగా నాశనం అయిపోయారు. ఇప్పుడు ఏదో ప్రభుత్వాలు కలుపు కబుర్లు చెప్పుకొని ఇక్కడ ప్రజలు మోసం చేయడానికే తప్ప ఇక్కడే ఎయిర్పోర్ట్ గట్రా ఏం కాదండి. ఇదంతా ఏంటంటే ఇదంతా పెద్ద పెద్ద వాళ్ళ తాలూకా ఈ ప్లానింగ్లు ఇవి. ఎందుకంటే మరి కొన్ని దగ్గర కూడా మేము చూస్తున్నాం. మేము ఏదేమైనా సరే మా గ్రామాల మొత్తం మీద మాకు ప్రాణాలు తీసినా మేము ఓకే అండి, సిద్ధంగా ఉంటాం. దానికి మాత్రం సిద్ధం, మేము ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నాం. నెక్స్ట్ రాబోయే పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ ఇంకా మొత్తం మీకు మీకు పిలుపు చేస్తాం. ఏదేమైనా సరే రాంపురం, టీ గొంగవాడ, ఎం గొంగవాడ, చిన్నపిడిమి, బేతాలపురం, అటు మెట్టూరు, అనకాపల్లి, వంకులూరు, ఈ రైతులందరం కూడా వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? వీళ్ళు ఇచ్చిన డబ్బులు మేము ఎన్ని రోజులు పట్టుకు తినాలి? తర్వాత మా ఇంకా మా మా పిల్లలు మాకంటే వయసు అయిపోయింది, మేము చచ్చినా పర్లేదు, మా పిల్లల పరిస్థితి ఏంటి? కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలను దారిపోస్తాం, కానీ మేము మాత్రం ఇచ్చే ప్రసక్తి అయితే లేదండి.
నెక్స్ట్ మేము మళ్ళీ రేపు కూర్చుంటున్నాము, అన్ని గ్రామాలు కూర్చుంటున్నాము. దీని మీద ఏ ఏ ఏదైనా తీస్తాం మేము, దండయాత్ర తీస్తాం, ఏదేమైపోయి మా ప్రాణాలు పోనీ ఐదు గ్రామాలు.
ఎక్కడికి వెళ్ళాలి మాకు చెప్పండి, మీరే మీరు చేస్తున్నాం. మాకు తిండి లేక, మాకు తిప్పులు లేక, మాకు ఏటి లేక, మాకు భూములు లేక, మా ఆస్తులు లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? మేము ఎక్కడికి వెళ్ళాలి? ఆందోళన పుట్టుకాడు కొడుకు తిండి లేవు.
నా పేరు దున్న రామారావు. మరి నా పేరు దున్న రామారావు.
మొదటి నుంచి మొదటి నుంచి
మరి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఎయిర్పోర్ట్ అనేసి ఈ చుట్టుపక్కల గ్రామస్తులకి ప్రభుత్వాలు చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనబడుతుంది. మరి మా పాత తాతలు ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఈ భూములు కష్టపడుకుని పెంచుకొని ఇంతవరకు చేసుకొని వచ్చి, మరి గతంలో తిథి తిత్లీ తుఫాను వచ్చింది. మరి ఆ తిత్లీ తుఫాను ఎంత నష్టం చేసిందో మరి రాష్ట్రం మొత్తం తెలుసు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలుసు. అయినా సరే ఈ రైతులు కష్టపడుకొని మరి మొక్క చిన్న మొక్కలు తెచ్చుకొని ఉడుచుకొని కనీసం బోర్లు సదుపాయాలు కూడా గవర్నమెంట్లు మాకు ఇవ్వలేదు. నూతుల్లో నీరు పోసుకొని, చెరువుల్లో నీరు మోసుకొని ఈ రైతులు ఈ కుటుంబాలు అన్నీ కలిసికట్టుగా మొక్కలు పెంచుకొని ఇప్పుడు కాపుకొచ్చిన టైంకి మరి రైతుల దగ్గర భూములు ఎయిర్పోర్ట్ కోసం తీసుకుంటామంటే ఇక్కడ సెంటు భూమి ఇచ్చే పరిస్థితి కూడా ఏ రైతు నుంచి లేదు. ఏదైతే మీరు అనుకుంటున్నారో ఎయిర్పోర్టు అది ఇక్కడ జరిగే ప్రసక్తే లేదు. మరి అవసరమైతే రైతులు ఆత్మహత్యలు చేసుకునే కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. ప్రజా సంఘాలు దానికి తోడు మరి ఉద్యమాలు కూడా మేము చేయడం జరుగుతుంది. మరి ఇంతకుముందు నిన్న మొన్న అంతా మేము గ్రామ గ్రామాలు తిరిగి ఉద్యమాలు లేపడం కూడా జరిగింది. ఇది ఎంతవరకైనా తీసుకుని వెళ్తాం కానీ మేము భూములు అయితే ఇవ్వము. మరి ఇది ప్రభుత్వాలు మరి ఇంతకుముందు జరిగిన తిత్లీ తుఫాన్ నష్టపరిహారాన్ని కూడా మీరు గమనించి మాకు పూర్తి స్థాయిలో ఈ భూములు మాకు ఇప్పించి ఈ ఎయిర్పోర్ట్ని ఇక్కడి నుంచి జరగనివ్వకుండా చూడవలసిందిగా మా రైతు సంఘాల నుంచి కోరుకుంటున్నాము. రైతులందరూ చాలా బాధలతో ఉన్నారు. మరి మీరు అది గమనించాలి. మరి సెంటు భూమి లేకపోయిన పరిస్థితి కూడా ఈరోజు చాలా కుటుంబాల నుంచి ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రభుత్వాలు దీనికి ఎన్ ఎయిర్పోర్ట్ని వెనక్కి తీసుకొని మా భూములు మాకు ఈ కార్యక్రమాన్ని ఇప్పిస్తారనేసి మేము బలంగా కోరుకుంటున్నాము. అవసరమైతే ప్రాణత్యాగాలు కూడా చేయడానికి కూడా ప్రజలందరూ ముందుకు వెళ్తాము. మా మా భూములే మాకు ముద్దు, మరి ఎయిర్పోర్ట్ వద్దు అనేసి నినాదాలు మేము చేస్తాము. ఎంతవరకైనా వెళ్తాము.
పెంచిన ఆస్తులు ఇప్పుడప్పుడు కావు ఇవి. దాని మీద బతికిన రైతు బిడ్డలం మేము. మాది ఇప్పుడు తీసుకుంటాము. తుఫాను వచ్చిందంటే చిన్న మొక్క అప్పటి నుంచి మేము నీరు పోసి పెంచి చిన్న పిల్లల కంటే మేము ఎక్కువ చూసాం. ఆ భూమి మీద మేము బతికిన వాళ్ళము. మేము మీరు మీరు ఏరుకోవటంటే మాకు వద్దు. ఇప్పుడు వచ్చి మీరు ఏదో చేసేస్తాను ఇది చేసేస్తామంటే మేము కొబ్బరి జీడి మీద మేము బతికిన వాళ్ళము.
మరి ఇప్పుడు వచ్చి తీసుకుంటామంటే ఇప్పుడు మాకు ఈ నాలుగు రోజుల నుంచి మేము మనుషులు మా భో తిల్లు లేక తిప్పులు లేక నిద్రలు రాక మేము ఎంత బాధపడతామో మా బాధ దేవుడికి తెలుసు. అది మీరు అర్థం చేసుకుంటూ అవుతుంది. ఇది మాత్రము ఎయిర్పోర్ట్ వెనక్కి తీసుకోవాలి మాట. మరి ఇది మీ ఆలోచన మాత్రం మీరు తీసుకోవాలి. ఇది మంచిది కాదు, ప్రజలకి ఇంత ఇబ్బంది పెట్టడము మంచిది కాదు.
మాకందరూ సహకరించాలి, అందరూ ప్ర- సహకరించాలి.
అందరికీ మాకు అందరికీ సహకరించాలి. మీ మీద, మీ ప్రభుత్వం మీద, మీ మీద మేము ఆధారపడి మేము బతుకునే వాళ్ళము. మరి మీరు వచ్చి మా గుంతుకులకు పోస్తామంటే అది మంచిది కాదు. మాకు ప్రాణాలు తీసినట్లు ఇప్పుడు మా భూమి లేనప్పుడు మేము చచ్చినట్లే. మేము భూమి మీద బతికిన వాళ్ళము. మా భూమే మాకు ముద్దు, మాకు బిడ్డ.
మాకు చంపి పెట్టుకుని వెళ్ళిపోయండి భూములు.
మాకు మాకు మా బిడ్డలు ఎంత మేము గౌరవిస్తామో మా భూమికి కూడా మేము అంతే ప్రేమిస్తాము, అంతే గౌరవిస్తాము.
మాకు చెప్పి
మాకు దీనికంటే మేము పేద ఎక్కువ నేను మరి చెప్పలేను సార్. మేము చెప్పడానికి నోరంటే మాటలు కూడా.
మా తాతల హక్కులు మేము మనమనే బతకగలము. తీసుకెళ్ళిపోయి మా ప్రాణం తీసుకెళ్ళిపోయింది కానీ మేము ఎయిర్పోస్ట్ భూములు మేము ఇమ్మం. మా భూములే మాకు కావాలి, మా భూములే మాకు ముద్దు, మా భూములే మేము చేస్తాం కానీ మాకు భూములు అన్నీ మాకు వద్దు. మా భూములే మాకు ఇచ్చేయండి, లేకపోతే మా ప్రాణాలు ఇస్తాం ముట్టుకెళ్ళిపోయింది.
నీ పేరు చెప్పమ్మా.
తామర జానకమ్మ.
ఇంకెవరు చెప్తారమ్మా?
మాకు తిల్లు లేక, మాకు తిప్పులు లేక, మాకు ఏటి లేక, మాకు భూములు లేక, మా ఆస్తులు లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? మేము ఎక్కడికి వెళ్ళాలా? ఆందోళన పుట్లు కాడు కడుపుకి తిండి లేవు, కళ్ళకి నిద్రలు లేవు. ఈ ఆందోళన మధ్యలో అండి మేము ఎక్కడికి వెళ్ళాలి మీరు చెప్పండి మాకు.
మాట్లాడేస్తా మాట్లాడతారు అందరూ ఏడుస్తున్నారు.
నాకు మాకు ఇసుక ఇచ్చేయండి, మాకు మంచి మా నాకలు కలిసి చంపేయండి. మాకు ఇది లేదు, ఆందోళన లేదు, చంపేసిందే మంచిదే. ఆ భూములు వేసుకుందరు కానీ మీరు. నాన్న తిప్పితో పనికని వెళ్ళిపోయిందా వెళ్ళిపోయిందా నేనే మీ ఆందోళన వచ్చిందని ఎందుకు ఈ రోజుగా తిప్పితో పని వెళ్ళిపోగా మొక్కేసాం, ఓడేసాం, కష్టపడ్డాం, ఆ భూమి ఆత్మీయ బతుకుతామని ఆశపడ్డాం. మా ఆశలు నిరాశ చేయకండి, మీకు ధర్మం ఉంటుంది.
ఆ భూముల కింద తోలు దానం పెట్టినామా అప్పులు చేసేసి
ఎమ్మైపోయి దుమ్మైపోయినాము భూముల కింద.
ఆ భూముల కింద ఇంకా కష్టాలే ఆ భూముల కింద చేస్తాను.
కష్టపడతాం వయసునోళ్ళు ముసలైపోయినాము.
అయ్యా, ఇటు నుండి తీస్తే బాగుంది కదా.
తరతరాలతో తరతరాల భూములు ఇప్పటికి తీసుకుంటారంటే మా ప్రాణాలే తీసుకోండి.
మా నోటి మీదకి వచ్చిన వాళ్ళకి మాకు మేకలు చేసేస్తున్నారు, మీకు ధర్మం కాదు.
మా ప్రాణాలు తీసుకుంటే మనశ్శాంతి అయిపోద్ది సెంట్రల్ గవర్నమెంట్.
మా నోటి మీదకి వచ్చిన వాళ్ళకి మీరు ధర్మం కాదు.